హలో ఫ్రెండ్స్, ట్వంటీ ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆద్య అందరూ కూడా గుడి దగ్గరికి రఘురామ్, జానకి, రామలక్ష్మి అందరితో పాటు వెళ్తూ ఉంటుంది. అప్పుడే శ్రీను వెనకాల ఉన్న ఆద్యని చెయ్యి పట్టి పక్కకి లాక్కొస్తాడు. అప్పుడు ఆద్య ఏ ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటే ఎక్కడికి వెళ్తున్నావు ఆద్య అని అడుగుతాడు శ్రీను. ఆద్య అంటుంది, పెదనాన్న వాళ్ళతో పాటు శౌర్యని ఇల్లరికం రమ్మని చెప్పటం కోసం గుడికి వెళ్తున్నాం అని అంటూ ఆద్య చెప్తుంది. ఓ అవునా, మనకు అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదులే, మనకి పుట్టిల్లు అత్తారిల్లు అన్నీ ఒకటే కదా అని అంటూ శ్రీను అంటాడు. ఏంటి ఏమంటున్నావు అని అంటూ ఆద్య అంటే మనకేం ప్రాబ్లం ఉండదు కదా, మన ఇద్దరికీ ఒకటే కదా అని చెప్తున్నా అంటే అంత సీన్ లేదు, నువ్వు పగటి కలలు కనకు అని అంటూ ఆద్య అంటే ఎందుకు కాదు, మన ఇద్దరిది ఇక్కడే ఉంటాం కదా పెళ్ళి తర్వాత అంటే పెళ్ళి చేసుకుంటానని ఇంకా ఆలోచిస్తున్నావా అంటే అవును అన్నీ జరుగుతాయి అంటే అలా మాట్లాడద్దు, నేను అస్సలు ఊరుకోను అని అంటూ నువ్వు ఏమైనా చేసుకో, నీతో మాత్రం పెళ్ళి జరగదు అంటే నువ్వు అలా అంటే నేను చచ్చిపోతాను అంటే చచ్చిపోనన్నా చచ్చిపో ఏమైనా కా నాకేంటి అని అంటూ ఆద్య ఇలా వెళ్ళిపోతే ఇక ఒక్కసారిగా శ్రీను చెయ్యి పట్టి ఆద్యని ఇలా వెనక్కి లాగితే ఆద్య వచ్చేస్తుంది.
శ్రీను దగ్గరికి.
ఇక శ్రీనుని అలాగే చూస్తూ ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక చాలా దగ్గరగా, చాలా క్లోజ్గా, చాలా ప్రేమగా ఇద్దరు కనిపిస్తూ ఉంటారు. ఇంతటితో ట్వంటీ ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.